ఎండవేడి మరోపక్క ఉక్కబోతతో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు తరలి వెళ్తున్న వారికి బెలిచే నుండి వాడపల్లి వెళ్లే రహదారిలో సుమారు ఐదు కిలోమీటర్ల వరకు రోడ్డు పెంచేందుకు రోడ్డు పక్కన ఉన్న చెట్లు తొలగించారు చెట్లు లేకపోవడంతో ఎండవేడి వడగాల్పులు ప్రజలు అవస్థలు పడుతున్నారు ఆత్రయపురం రేవులో అల్లం ప్రసాద్ ఆధ్వర్యంలో తన తండ్రి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి భక్తులు బాటసారులు వాహనదారులకు దాహర్తి తీర్చేందుకు మజ్జిగ చలివేంద్రం ఏర్పాటు చేసి బాటసారా డాక్టర్లకు తమ సేవలు అందిస్తున్న ప్రసాద్ కు ప్రజలు కృతజ్ఞతలు తెలుపుతున్నారు నమస్కారం అండి నా పేరు అల్లం వర్కర్ సార్ మా నాన్నగారి పేరు మా నాన్నగారి పేరు అల్లం వెంకటేశ్వరరావు ఆయన పేరు మీద ఏవిఆర్ చారిటబుల్ ట్రస్ట్ అని ఒక ట్రస్ట్ స్థాపించి ప్రతి వేసవకాలంలో కూడా ఆయనకి ఆయన పేరు మీద ఆయన మధ్య చేస్తున్నామండి చలివంగా పెడుతున్నాము అదే విధంగా ఆయన పేరు మీద చాలా మెడికల్ క్యాంప్స్ కానీ ఇంకా ఆయన పేరు బాడీ ఫిజర్ బా బాడీ ఫ్రేజర్ బాక్స్ కూడా తీసుకున్నాను తీసుకున్నాం పేరు మీద ఆ ఇంకా ఆయన పేరు మీద ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాం